మార్పు జాలీగా మార్చేద్దాం, మా బతుకులు మార్చమంటే పేర్లు మారుస్తున్నారు, తెలంగాణ చిహ్నాన్ని మార్చిండ్రు, దానికి జీవో అడ్డు రాలేదు, మీరు మార్చాల్సింది పేర్లు కాదు, ధర్నా చౌక్ వద్ద నిరుద్యోగుల ఆందోళన. దీనిపైన ఒక ముఖ్య అంశాలు అయితే మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ మార్పు తీసుకొస్తాము, మార్పు తీసుకొస్తాము, తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన వస్తుంది, ఇందిరమ్మ రాజ్యం వస్తుంది, ఇవాళ congress ప్రభుత్వానికి ఓటేయండి, నిరుద్యోగుల కోసం మేము కొట్లాడతాం, నిరుద్యోగులకు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని అనేకమైన అంశాలు మనం పొద్దున్న లేస్తే చెప్తూనే ఉన్నాము. ఆ అంశాలకి అలా ఏ ఒక్క అంశాన్ని ఇలా ప్రభుత్వం అమలు చేయకపోగా ఇవాళ ధర్నాలు చేస్తే ఇవాళ ఏ విధంగా నిరుద్యోగులపైన అణిచివేస్తూ ఉన్నది కనిపిస్తూ ఉన్నది. నిన్నగాక మొన్న గురుకులాలు కూడా వాళ్ళు కూడా పాపం ముఖ్యమంత్రి గారి ఇంటికి వెళ్ళి జోల పట్టుకున్న పరిస్థితి చూసినాం మనం. ఇవాళ గ్రూప్స్ ఆస్పిరెంట్స్ పోస్టులు పెంచాలని చెప్పి కూడా ఢిల్లీకి పోయి మేము జంతర్ మంతర్లో ధర్నా చేస్తామని చెప్పి కూడా జోల పట్టుకుంటా ఉన్నారు. ఢిల్లీకి సంబంధించిన కిరాయిలు ఏదైతే పోవడానికి సంబంధించిన బస్ కిరాయిలు కావచ్చు, ఆ ఎయిర్పోర్ట్కి సంబంధించిన విమానాశ్రయం కిరాయిలకు సంబంధించిన ఆ డబ్బులు జమ చేసుకోవడానికి జోల పట్టుకుంటా ఉన్నారు. ఇలా జంతర్ మంతర్ పోయి ధర్నా చేయాల్సిన అవసరం ఏమొచ్చింది నిరుద్యోగులకి? ఇలా ముఖ్యమంత్రి revanth reddy గారి ఇంటి దగ్గర వెళ్ళి ధర్నా చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? ఇవాళ మీరు ప్రవేశపెట్టినటువంటి ప్రజావాణికి వెళ్ళి వాళ్ళు సమస్యలు చెప్పుకోమంటే వినట్లేరని చెప్పి కూడా ధర్నా చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? ఇవాళ ప్రజావాణిలో గొప్పగా మీరు ధర్నాలు చేయిస్తాం, మేము మీరు చెప్పిన ప్రతి డిమాండ్ తీసుకుంటాం, మేము మా శాంతియుతంగా ఉంటుంది మా ప్రభుత్వము అని చెప్పి చెప్పిన వాళ్ళు ఇవాళ ధర్నా చౌక్లో ధర్నాలు చేస్తే వాళ్ళపైన ధర్నాలు చేస్తే వాళ్ళపైన లాఠీ చార్జీలు కేసులు పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది ప్రభుత్వానికి? మళ్ళా మొన్న నిన్నగాక మొన్న ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు, ఏమంటారు? నేను అన్నలాంటోని, మీ ఏమైనా సమస్యలు ఉంటే మీ మంత్రులకి ఎమ్మెల్యేలకి వాళ్ళకి చెప్పుకోండి, వాళ్ళు నాకు వచ్చి చెప్తారు, లేకపోతే వాళ్ళతోనైతే వాళ్ళు చేస్తారు. కానీ ఇక ధర్నాలు నిరసనలు తెలంగాణ రాష్ట్రం చేయొద్దు, ఉండొద్దు అని చెప్పిన వాళ్ళు మీరు నిన్ననే జోలబట్టిర్రు నిరుద్యోగులు, నిన్ననే జోలబట్టి అడుక్కున్నారు నిరుద్యోగులు. గురుకులాలు అయితే నిన్న ఏదైతే ఆ మాసబ్ ట్యాంక్ దగ్గర సమీప ప్రాంతాల్లో వెళ్ళి ముఖ్యమంత్రి గారిని కలిసే ప్రయత్నంలో అక్కడికి వెళ్ళి వారు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయ్యా గురుకులాల మమ్మల్ని ఆదుకోండి, మా పోస్టింగ్లో అవకతవకలు జరిగినాయి, మాకు ఇచ్చే రిజల్ట్స్లో అవకతవకలు జరిగినాయి, దానిపైన ఒకసారి విచారణ చేయండి అని చెప్పి కూడా గురుకులాల వాళ్ళు పాపం రెండు నెలల నుంచి మూడు నెలల నుంచి కూడా అడుగుతూ ఉన్నారు. మరి స్టేజ్ మీద పిఆర్ స్టంట్ల కోసం కెమెరాల ముందు మాట్లాడుతున్నటువంటి మన ముఖ్యమంత్రి revanth reddy గారు, అన్నా నేనున్నా, అన్నా అనండి, అన్నా మీకు పెద్దన్న లెక్కుంటా నేను, మీరు నా తమ్ముళ్ళు, ఏ కష్టం వచ్చినా నేను చూసుకుంటా, ధర్నాలు చేయొద్దు, నిరసనలు చేయొద్దు, ఇలా చెప్పుకోండి అలా చెప్పుకోండి అని గొప్పగా చెప్పిన వాళ్ళు మరి ఇవాళ మీకు కానొస్తలేదా? మీ పోలీసులు అణిచివేసేటటువంటి అంశం ఇలా మీకు ఎందుకు కానొస్తలేదని చెప్పి కూడా అడుగుతా ఉన్నారు. ఇక్కడ క్లియర్ కట్గా మారితే మా బతుకులు మారితే బతుకులు మారితే ఉద్యోగాలు ఇస్తారు ఉద్యోగాలు ఇస్తారు అని చెప్పి తెచ్చుకున్న congress ప్రభుత్వాన్ని ఇలా పేర్లు మారుస్తూ ఉన్నది, తెలంగాణ చిహ్నాలను మారుస్తూ ఉన్నది. వాటికి జియోలు అడ్డం రావట్లేదు, కానీ మా పోస్టులు పెంచమంటే జియోలు అడ్డం వస్తాయా? మా పోస్టులు పెంచమంటే జియోలు అడ్డం వస్తాయి. మా ఏదైతే గ్రూప్ వన్కి సంబంధించిన మనిషి హండ్రెడ్ ఫిలిమ్స్ మెయిన్స్కి సాధించమని చెప్పి కూడా, మెయిన్స్కి అర్హత ఇవ్వాలని చెప్పి కూడా అడుగుతూ ఉంటే దానికి లీగల్ ఇష్యూస్ అడ్డం వస్తాయి. అదేవిధంగా పోస్ట్ పోన్ చేయ ఎగ్జామ్స్ పోస్ట్ పోన్ చేయాలంటే కూడా జియోలు అడ్డం వస్తాయి, లీగల్ ఇష్యూస్ అడ్డం వస్తాయా? మాకైతే ఒక న్యాయం, మీకైతే ఒక న్యాయం అని చెప్పి కూడా నిరుద్యోగులు అడుగుతున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఇలా నిజంగా ఇది ప్రజాపాలన, నిరుద్యోగుల పాలన అంటే నిరుద్యోగులకు సంబంధించిన అంశాలు, వాళ్ళు ఇబ్బంది పడుతున్నటువంటి, వాళ్ళకు జరుగుతున్నటువంటి అవకతవకలు వాటన్నింటినీ కూడా ప్రభుత్వం అమలు చేయాలి. వాళ్ళపైన అణిచివేత అనే అణిచివేత చేయడం అనేది చేయొద్దు. నిరుద్యోగుల కోసం ఏర్పడిన మీరు వాళ్ళ నిరుద్యోగులపైన అణిచివేత చేస్తూ ఉన్నారని చెప్పి కూడా ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి ఒక్కసారి ప్రభుత్వం దీనిపైన దృష్టి సారించాలి, నిరుద్యోగులకు న్యాయం చేసే దిశగా ముందుకు సాగాలని చెప్పి కూడా చెప్తా ఉన్నారు.